ఎవరికైనాను దేవుని కృప పొందకుండా తప్పిపోవునేమోనని, చేదైన వేరు ఏదైనా మీలో మొలకెత్తుతుందేమోనని ఈరోజు ఏశావుని పెట్టి అంటున్నాడు. ఒక్క పూట జ్యేష్ఠత్వ హక్కు కొరకు తన యొక్క జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నాడు తమ్ముడైనటువంటి యాకోబుకి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఒక పొట్ట కూటి కొరకు, తినే తిండి కొరకు, సంపాదించే సంపాదన కొరకు దేవుని నువ్వు ఎక్కడ అమ్మేస్తున్నావో చూసుకోమని దేవుడు జాగ్రత్తగా చెప్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ఏ విషయంలో మనం అమ్మేశాం? ఏ విషయంలో దేవుని యొక్క మాట వినకుండా ఆయన ఆజ్ఞలను మనం పాటించకుండా ఆ యాకో ఆ ఏశావులాగా భ్రష్టుడైపోతే అంటున్నాడు చూడండి, జ్యేష్ఠత్వ హక్కును అమ్మేస్తే వాడి వంటి భ్రష్టుడైనను వాడి వంటి వ్యభిచారి అయినను. జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసుకున్నాడు ఇక్కడ ఏమంటున్నారు? వ్యభిచారి అని అంటున్నారు. హల్లెలూయా. ఆత్మీయ నీరనే వేసి, వాక్యం నీరనే వేసి ఆ నీళ్లతో దాన్ని పెళ్ళగించి అవతలకు పారేయాలి. అప్పుడే మన ఆత్మీయ జీవితంలో మనము ఎదుగుతాము. హల్లెలూయా, హల్లెలూయా. ఏశావు తర్వాత ఆశీర్వాదం పొందుకోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశం లేక అక్కడ టైం లేకుండా పోయింది. ఈ జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసుకున్నాడు. తండ్రి తన కోసం ప్రార్థన చేసే తండ్రి ఉన్నాడు ఇస్సాకు, ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆ ఆశీర్వాదాలు మనం ఎప్పుడైనా పొందుకోమని చెప్పి నిర్లక్ష్యంగా ఉన్నాడు ఏశావు. యాకోబు మాత్రము పుట్టినప్పటి నుంచి, ఆయన జన్మించినప్పటి నుంచి కూడా దేవునిని శ్రద్ధగా వెతికినటువంటి వాడు. అందుకే యాకోబు నా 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 సొత్తు అంటాడు దేవుడు. యాకోబుని నా సొత్తు. మనకు కూడా తల్లిదండ్రులు ఉన్నారని చెప్పి కష్టాలు నష్టాలు బాధలు ఏవీ తెలియదండి. హల్లెలూయా. అప్పుడు వచ్చి ఆయన సన్నిధిలో సాష్టాంగ నమస్కారం పడిపోయి ప్రార్థనలు చేసేస్తాడు. ప్రభువా, ఉపవాసం నేను ఉంటాను, దేవా నన్ను కరుణించు, నా జ్యేష్ఠత్వ హక్కు మరలా నాకు దయచేయి, నా దీవెనలు నాకు దయచేయి నాయన, నేను శాపంలో అయిపోయాను, శాపగ్రస్తుడిని అయిపోయాను, నిన్ను విడిచి నేను పడిపోయాను, ఏ విధముగా కూడా నేను దీవెనలు పొందడానికి నా దగ్గర ఏటి లేదని చెప్పి బోర్ల పడి ఏడుస్తాడు. కానీ అప్పుడు దేవుడు ఏమన్నాడు? ఇందాక ఏమన్నాడు? నన్ను వెతికినప్పుడు మీరు వెతకలేదు కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను ఏం చేస్తానా? నవ్వుతాను, అపహాసం చేస్తాను. ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును. కీడు వస్తుందని భయం ఏమాత్రం కూడా వారిలో ఉండకుండా సురక్షితంగా నెమ్మది కలిగి జీవిస్తారు. తలపెట్టిన ప్రతి కార్యాన్ని కూడా నేను సఫలపరుస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. మనం జీవించే సంవత్సరములన్నీ కూడా నీకు నెమ్మది, నీలో ఉన్న టెన్షన్ అంతా తీసివేసి నీకు ఆశీర్వాదకరమైనటువంటి సంవత్సరాలు నీకు కలుగు చేస్తానని చెప్పి దేవుడు అంటున్నాడు. ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మనం సంపాదించుకోవాలంటే భ్రష్టుడైన ఏశావులా కాకుండా ఇలా దావీదు వలె వచ్చి ఆయన్ని వెతికే కృప మాకు దయచేయండి దేవా.